హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు పూల్ మఖాన్ని తో స్నాక్స్ తయారు చేసుకుందాం. తయారు చేసుకునే ముందు దీనిలో మనం ఎన్ని ఎన్ని పోషకాలు మన బాడీకి యూస్ఫుల్లో చూద్దాం. ఈ పోషకాల గురించి కూడా తెలుసుకుందాం. ఇది మనం ఇది పూల్ మఖాన్ని ప్రతిరోజు ఒక గుప్పెడు తింటే మన బాడీకి చాలా పోషకాలు అందుతాయి. అది ఎలా తెలుసుకునే ముందు స్నాక్స్ తయారు చేసి పెట్టుకుందాం. ముందుగా స్నాక్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దీనిలో పూల్ మఖాన్ని వేసుకుందాం. ఇవి పూల్ మఖాన్ని ఇలా డ్రైగా ఫ్రై చేయాలి, కొంచెం మెత్తగా ఉంటాయి. ఇవి ఫ్రై అయ్యేలోపు దీనిలో పోషకాల గురించి తెలుసుకుందాం. పూల్ మఖాన్ని గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు నిండుగా ఉంటాయి. ముఖ్యంగా గాలిక్ యాసిడ్, క్లోరోజెనిక్ యాసిడ్ అనేవి చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. అయితే ఇది నూనెలో కాకుండా ఇలా గీలో ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మన బాడీకి చాలా యూస్ఫుల్ ఉంటాయి. గుడ్ షుగర్ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇవి త్రీ ఫోర్ ఆ టైంకి స్నాక్స్ కింద తీసుకుంటే తీసుకోవాలి. ఇందులో హానికర సాచురేటెడ్ కొలెస్ట్రాల్ చాలా తక్కువగా ఉంటుంది. పీచు ఎక్కువగా ఉండడంతో డైజెస్ట్ సిస్టమ్ డైజెషన్ సిస్టమ్ బాగా జరుగుతుంది. దీనిలో గ్లైసెమిక్ యాసిడ్ స్థాయి చాలా తక్కువ. దానివల్ల కొంచెం తిన్నా ఎక్కువగా తిన్నా ఫీలింగ్ కలుగుతుంది. అనవసరంగా ఏదో ఒకటి తినాలి అనే ఆలోచన రాకుండా చేస్తుంది. వెయిట్ చేసి వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా వాళ్ళ డైట్లో ఇది ఉండేలా చూసుకోవాలి. ఇది మన వెయిట్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయి ఒక ప్లేట్లోకి తీసుకొని ప్యాన్లో గీ వేసుకుందాం. గీ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవి మూడు బాగా కలిసేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానీని దీనిలో వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. సాల్ట్ కారం బాగా పట్టేలా, కొంచెం కారంగా ఇంకా కారంగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకి ఇలా సాల్ట్ సాల్ట్ను గీలో ఫ్రై చేసి పెట్టేయండి, కారం ఏది వేయకుండా. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇవి పాప్కార్న్స్లా ఉంటాయి. ఇందులో ఉన్న పోషకాల గురించి ఇంకా తెలుసుకుందాం. చాలామందిలో నైట్ నిద్ర టెన్షన్ వల్ల, ప్రెజర్ వల్ల నిద్ర పట్టకుండా ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ పాల్లో ఇవి వేసుకొని తింటే అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా నిద్ర పడుతుంది. మన బాడీలోని వ్యర్థాలను కూడా బయట నెట్టేసే శక్తి వీటికి ఉంటుంది. ఇవి మన బాడీకి చాలా యూస్ఫుల్. ఇవి పూల్ మఖాన్ని మనం వీక్లీ వన్స్ అయినా తినేలా చూసుకోండి. కర్రీ కింద కానీ ఇలా ఫ్రై కింద ఇలాగా స్నాక్స్ కింద కానీ తయారు చేసి తినండి.
ఫ్రై అయిపోయాయి బాగా. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇవి పాప్కార్న్స్ కన్నా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే గట్టిగా నవలేము. బాగా ఫ్రై అయ్యాక ఇలాగ ఫ్రై బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఫ్రై అయ్యాక పాప్కార్న్స్లా ఉంటాయి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా యూస్ఫుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.